హలో అండి, ఈరోజు కొన్ని హార్వెస్ట్లు చూద్దామండి. అంటే కొంచెమే కోస్తాను, ఒక ఫ్రూట్స్ కోస్తాను, తర్వాత ఇంకేమి ఏముంటాయి కోస్తాను చూసి. చూడండి, ఇది జామ ఇక్కడ ఉన్నాయి, ఇది అవ్వలేదండి ఇంకా. ఇక్కడ ఒక జామ, బీట్రూట్ జామ, ఇది కొయ్యాలి. ఇదిగోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక జామ ఉంది, పింక్ తాయి. ఇది తాయి జామ, పింక్ తాయి జామలో పింక్. ఇదిగోండి, ఇవి కోసానండి. బీట్రూట్ జామ, పింక్ జామ, పింక్ థాయ్ పింక్ జామ, అంజీర్. అసలు ఎంత బాగుంది చూడండి. ఒకటే మొక్క అండి ఇది, పాలకూర మొక్క. ఒక్క మొక్క ఉన్నా సరిపోతుంది అంటే ఒక్క మొక్క కూడా ఎక్కువైపోతుందండి. అసలు ఇలాంటి కాపు కాస్తే ఇలా కాస్తే మాత్రం, అంటే ఒక్క ఆకు రెండు అరిచేతులంతా ఉంది చూడండి. ఇలా ఉంటే మాత్రం ఒక్క మొక్క కూడా ఎక్కువైపోతుంది వండుకోవటానికి. చూడండి, ఇలా కోస్తూ ఉంటే మనకు ఇంకా వస్తూనే ఉంటుందన్నమాట ఆకుకూర. అందుకే ఎప్పుడు చెప్తూ ఉంటాను మీకు, ఆకుకూర ఒక్కసారి పెట్టుకున్నా చాలు, బోల్డ్ అంటే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ మనము ఆకుకూర తినొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటాను. చూడండి, ఇప్పుడు మీకు ఇది పెట్టి కూడా నేను ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి చూపిస్తూనే ఉన్నాను. ఎన్ని కాడలు ఉన్నాయండి? ఒక ఐదో ఆరో కాడలు ఉన్నాయి చూడండి, ఎంత కూర ఉందో. ఇంకా ఉంది, కోస్తాను.
మీకు ఒక్క మొక్క అని చూపించడానికి కూడా ఇప్పుడు తెలిసిపోతుంది చూడండి, ఇది ఒకే మొక్క అనేది ఇప్పుడు మొత్తం ఆకు కోసిన తర్వాత తెలిసిపోతుంది. చూసారా, ఒకటే మొక్క ఇది. ఇంకా ఉంది ఆకు, ఎంత కోసినా వస్తుంది చూడండి. ఇప్పుడు ఇంత వదిలేద్దాము, మళ్ళీ ఈ ఆకులు నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. ఆమ్రా చూడండి, కోసేస్తాను ఇవి. చూడండి ఆమ్రా, అడవి మామిడి. కొన్ని వంకాయలు ఉన్నాయి, కోసేద్దాము. ఇదిగోండి. ఓ ఒక్క చేత్తో కొయ్యాలంటే చెట్టే విరిగిపోతుందండి, అసలు కష్టంగా ఉంది. ఒక చేత్తో కెమెరా, ఒక చేత్తో కొయ్యాలంటే మొక్కలు పాడైపోతున్నాయి. సీజర్తో కట్ చేస్తాను చూడండి, సీజర్తో కట్ చేశాను. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. సిజర్కి కూడా హార్డ్గా ఉంది. అయ్యా చేసాను.
ఇవి వంగ వంకాయలు కోసానండి, చూసారు కదా. ఇది వేరే డ్రమ్లో పాలకూర అండి. ఇవి ఎన్ని మొక్కలు ఉన్నాయంటే ఒక సిక్స్ సెవెన్ ఉన్నాయి ఇవి. ఇది కూడా కోద్దాము పాలకూర. చూడండి, ఇది కూడా కోస్తున్నా కొద్దీ వస్తూనే ఉంది. ఇది చూపించాను చాలా వీడియోస్లో, అంటే ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి చూపిస్తూనే ఉన్నాను, ఎప్పుడు కోసినా చూపిస్తున్నాను. బయట సౌండ్స్ ఉన్నాయి, డిస్టర్బెన్స్ ఉంది, ఏమనుకోకండి. అంటే ఇలా కోసిన తర్వాత మాత్రం కంపల్సరీ పోషకాలు ఇచ్చుకోవాలండి మొక్కలకి, ఏవైనా సరే. వర్మి కంపోస్టు, ఇంట్లో ఏమి ఎరువులు ఉంటే అవి, మనకు మీకు అందుబాటులో ఏ ఎరువులు ఉంటే అవి. ఇదివరకైతే garden పెట్టిన కొత్తల్లో అయితే చెప్పే అన్నీ, అంటే ఏం వాడేవాళ్ళం ఏంటి అని అన్నీ చెప్పే, ఇప్పుడు అందరికీ తెలుసండి తోటలు ఎలా పెంచాలి, మొక్కలు ఎలా పెంచాలి అనేది చాలామందికి తెలుసు ఇప్పుడు. కాబట్టి మీరు ఏమి ఎరువులు వాడుతున్నారో ఇప్పుడు ఇంట్లో మీకు ఏవి అందుబాటులో ఉన్నాయో, కాకపోతే కెమికల్స్ వాడకండి దయచేసి. మన అంటే గార్డెన్లో పెంచుకునేదే మనము కెమికల్ లేకుండా తినాలని, కాబట్టి కెమికల్స్ వాడకుండా ఆర్గానిక్గా సే లేదా సేంద్రియంగా, అంటే మీరు ఏం ఇంట్లో ఏం ఎరువులు వాడుతున్నారో కిచెన్ వేస్ట్ దగ్గర నుండి ఎప్సమ్ సాల్ట్ అనుకోవచ్చు, వర్మి కంపోస్ట్ అనుకోవచ్చు, ఇవన్నీ ఇస్తూ ఉండండి మధ్య మధ్యలో. ఆల్మోస్ట్ మేము చెప్పేసామండి, చాలా చెప్పాము ఏం ఎరువులు ఇవ్వాలి, ఎలా వాడాలి, తర్వాత ఎలా పెంచాలి మొక్కలు, ఏ మొక్కలు ఎలా పెంచాలి, మ్యాక్సిమం అందరికీ తెలుసు, అందరికీ చెప్పేసాము కూడా.
మళ్ళీ చెప్పండి అంటే మళ్ళీ చెప్పమంటే కూడా చెప్తాను. నెక్స్ట్ ఒక వీడియో చేయమన్నా చేస్తాను ఏం ఎరువులు అనేది. లేదా కింద డిస్క్రిప్షన్లో ఎరువులది లింక్ ఇస్తాను, ఆ వీడియో చూడండి. చెప్పాను కదా సిక్స్ సెవెన్ ఉన్నాయి అని, సిక్స్ సెవెన్ ఉన్నాయండి మొక్కలు ఇవి అంతే, ఆరో ఏడో ఉన్నాయి అంతే. ఆకుకూర ఒక రెండు మూడు ఫ్యామిలీస్కి అవుతుంది ఆకుకూర, పాలకూర. ఇప్పుడు ఈరోజు నేను చేసిన హార్వెస్ట్ మొత్తం చూడండి. ఇదిగోండి ఇదిగోండి వంకాయలు, అడవి మామిడి, జామల్లో మూడు రకాలు, అంజీరు అండ్ లెమన్, పాలకూర ఇవి ఉన్నాయండి. వంకాయలు చూసారా, మీకు అక్కడక్కడ కనబడుతున్నాయి. ఇవి పచ్చడి వంకాయలండి, చాలా పెద్ద సైజు అవుతాయి, ఒక్కొక్కటి దగ్గర దగ్గర కేజీ అవుతాయి. ఇంకా పెరగలేదు, ఇవి పెరుగుతున్నాయి, అందుకే కొయ్యట్లేదు, ఇప్పుడే కొయ్యను. దగ్గర దగ్గర ఒక్కొక్కటి కేజీ బరువు అవుతాయి, అంత అంత అప్పుడు అయ్యాక కోస్తాను. వంకాయ నారు చూసారా, విత్తనాలకు వదిలేసాం చెట్టు మీదే అని చూపించాను కదా, అది మా వారు ఏం చేశారంటే ఇలా నారు పోసారు. ఇదిగండి. ఇంకా ఇక్కడ ఉన్నాయి చూడండి పండిన వంకాయలు, విత్తనాలకు వదిలిన వంకాయలు. ఇదిగోండి, ఇవేమో నారు పోసేసారు మా వారు. ఇది చూడండి, మీకు చిన్న పిందెలుగా ఉన్నప్పుడు చూపించాను, సీడ్లెస్ లైము, గజనిమ్మ ఎలా కాసిందో చూడండి, చూసారా? ఎప్పుడు ఇలాగే గుత్తులుగా కాస్తుంది, పచ్చడికి బాగుంటుంది పచ్చడి పెట్టుకోవటానికి. మొత్తం పండాక కోసినప్పుడు చూపిస్తాను మీకు. ఓకే అండి, మరి ఈరోజు హార్వెస్ట్ వీడియో చూసారు కదా, బాయ్ అండి.